Posana
Laxman చందులు చందులు.
సభాధ్యక్షత కింద ఏ చందు ఫోన్ పాకుతుంది.
భయ్యా
సరే తీస్తున్నా.
మంగిలాల్ నాయక్ పోతే కథ బ్యానర్ రావచ్చు.
నిర్వహిస్తున్నటువంటి ఎల్జేఏసీ మహబూబాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అర్జున్ చౌహాన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లంబాడి ఇటీవల మన తెలంగాణ రాష్ట్రంలో లంబాడి సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని, మన వర్గాన్ని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా ఆదిలాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాబురావు గారు, వారిద్దరూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. వీరిని డాక్టర్ రూప్లా మన నెహ్రూ గారి ఈ నేపథ్యంలో గతంలో కూడా లంబాడి సంబంధించినటువంటి జాతిని ఎస్టీ జాబితాలో అక్రమంగా చేర్చారు కాబట్టి తీసివేయాలని గతంలో కూడా రెండు వేల పదిహేడులో కూడా అదే కోయ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సోయం బాబురావు పెద్ద ఎత్తున రాష్ట్రంలో కూడా అలజడి సృష్టించి రాజకీయ లబ్ధి పొందడం కొరకు, తాను ఎంపీ కావడం కొరకు ఆ యొక్క కోయ సంబంధించినటువంటి సామాజిక వర్గాల వాళ్ళ యొక్క ఓట్లను దండుకోవాలనే ఉద్దేశంతో కుట్రలు చేసి ఆ రోజు రెచ్చగొట్టి అలా లంబాడీల పైన రెచ్చగొట్టి ఆ రోజు తాను లబ్ధి పొంది ఎంపీ కావడం జరిగింది. తాను చేస్తున్నది కరెక్ట్ కాదు అని చెప్పి ఇవాళ ప్రజలు తెలుసుకున్నారు. ఫలితంగానే గత ఎన్నికల్లో అతను చిత్తుచిత్తుగా ఓడిపోవడం జరిగింది. మరలా ఏదో ఒకటి సృష్టించాలి, రాష్ట్రంలో కూడా అలజడి సృష్టించి ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి పొందాలి, ఏదో ఒకటి మనం పుట్ట గడవాలనే ఉద్దేశం, అంటే తను బతకాలంటే ఉద్దేశంతో ఇవాళ మళ్ళా సుప్రీంకోర్టులో పట్ల వీళ్ళిద్దరూ దావా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా భారత రాజ్యాంగం లోపల ఒక ఎస్టీని చేర్పించాలంటే ఒక జాతిని, ఏ జాతి అయినా కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఒక జాతిని ఒక సంబంధించిన వాళ్ళు ఒక జాబితాలో చేర్పించాలంటే దాని మీద ఒక సమగ్రమైనటువంటి రిపోర్టు, అధ్యయనం, దానికి ఒక కమిటీ ప్రకారంగా భారత రాజ్యాంగంలో ఆ జాతి సంబంధించినటువంటి వర్గం వాళ్ళ కల్చర్ కావచ్చు, భాష, సంస్కృతి, సాంప్రదాయం అన్నింటినీ కూడా సమీకరించి క్రోడీకరించి వాటి మీద అధ్యయనం చేసి ఆ వాళ్ళని జాబితాలో కూడా చేర్పించినటువంటి పరిస్థితి. ఆ రకంగానే ఆ ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కూడా ఇవాళ మనల్ని లంబాడి సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్పించినటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం ఆర్డినెన్స్ ఆర్టికల్ ద్వారా ఇవాళ ఆ రోజు భారత మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనల్ని ఇవాళ లంబాడికి సంబంధించిన సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్పించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ కోయకు సంబంధించినటువంటి వాళ్ళకు ఏదైనా సమస్య ఉంటే మా సమస్య పరిష్కరించండి, మేము ఇబ్బందులో ఉన్నాం, మా యొక్క సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పి పాలకులకు వినియోగించుకోవాలి తప్పితే ఇవాళ లంబాడి ఇవాళ జాబితా నుంచి తీసేయాలని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఏదైనా ఆకలి కనుక అయితే, భూ ఆకలికి ఆకలి అయితే, వాళ్ళకి ఏదైనా కడుపు ఆకలి ఆకలి మంట కనుకుంటే మాకు అన్నం పెట్టండి అని చెప్పి పాలక వర్గాలు అడుకోవచ్చు. కానీ మీకు మాత్రం అన్నం పెట్టొద్దు అని చెప్పి ఇవాళ లంబాడి సంబంధించిన వర్గ వాళ్ళని అనేటువంటి హక్కు వాళ్ళకు లేదు. కాబట్టి భారత రాజ్యాంగం అన్ని పరిశీలించి ఇవాళ లంబాడిని ఇవాళ ఎస్టీ జాబితాలో పేరు చేర్పించినటువంటి పరిస్థితి ఉంది. అది తెలుసుకోకుండా కేవలం రాజకీయ పబ్బం గడపాలనే ఉద్దేశంతో ఇవాళ లంబాడిని సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గిరిజన తెగల మధ్య ఇవాళ ఏదైతే సమస్యల కోసం కొట్లాడుతున్నారో ఆ సమస్యల మీద దృష్టి పెట్టకుండా వాళ్ళందరి మీద లోపల గొడవలు సృష్టించడం కోసం పెద్ద ఎత్తున కుట్రలు చేస్తారు. ఇవాళ ఎందుకంటే మళ్ళీ ఇవాళ రాబోయే కాలంలో కూడా ఇలా ఉప ఎన్నికలు మళ్ళీ ఏదో ఉప ఎన్నికలు వస్తాయనే ఉద్దేశంతో మళ్ళీ ఇదే తెల్ల వెంకట్రావు మళ్ళీ అదే సామాజిక వర్గాన్ని ఇవాళ, ఎందుకంటే గతంలో ఆయన టీఆర్ఎస్ లో గెలిచి ఇవాళ కాంగ్రెస్ లో వచ్చిండు, ఆయన మీద బాగలేదు. ఇవాళ రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళ యొక్క శాసనసభత్వాలు మొత్తం రద్దు అయ్యే అవకాశం ఉంది, మళ్ళీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఎన్నికల ముందు ఏదో ఒకటి సృష్టించాలనేటువంటి కేవలం ఆ యొక్క కుట్రతోటి భాగంగా మాత్రమే ఇవాళ ఆయన సుప్రీంకోర్టుకు పోయి ఇవాళ పిటిషన్ వేయడం జరిగింది. కాబట్టి వాస్తవ విషయాలు ఇవాళ కోయ గిరిజనులు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని వాడుకోవడం కోసం కేవలం అబండాలు వేసి లంబాడీల మీద బట్టగాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మేము భారత రాజ్యాంగం ద్వారా మమ్మల్ని ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్పించారు, మా మమ్మల్ని మీరు తీసేయని చెప్పేటువంటి అధికారం మీకు హక్కు లేదు. మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు పాలకవర్గాల దగ్గర మీరు అడుక్కోండి, కానీ మమ్మల్ని మీరు తీసేటువంటి హక్కు లేదు. ఒకవేళ మీరు చేసే డిమాండ్ ప్రకారం చూసినా కూడా ఈ రాష్ట్రంలో పట్ల ఇవాళ పది శాతం నుంచి పన్నెండు శాతం గిరిజనులు ఉన్నారు. ఇవాళ పది శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. దానిలో దాదాపుగా ఏడు శాతం పైగా లంబాడి బిడ్డలు మీరు లంబాడి బిడ్డలు ఉన్నారు. మీరు మొత్తం తెగలు కలిపినా కూడా మూడు శాతం కూడా లేరు. మిమ్మల్ని తీసేయండి తీసేయండి చెప్తే అంటున్నారుగా, మిమ్మల్ని మీరు కనుక ఉంటే మూడు శాతం వెళ్ళిపోతారు. కాబట్టి ఏ శాతానికి తగ్గట్టుగా జనాభా దామాష ప్రకారంగా ఎవరికి ఎంత రిజర్వేషన్ కావాలో రాజ్యాంగబద్ధంగా అంతే వస్తాయి తప్పితే మీరు మేము మీరు మేము తింటలేము, మాది మీరు తినట్లేరు. కాబట్టి ఈ వాస్తవ విషయాల్ని మీరు తెలుసుకోకుండా ఇవాళ లంబాడీల మధ్యన ఇవాళ కోయ ప్రజల మధ్యన చిచ్చు పెట్టడం కరెక్ట్ కాదు. ఖబర్దార్, ఇవాళ మీరు ఏదో ఇవాళ మీరు చెప్తే ఏదో రాజ్యాంగం నుంచి ఎస్టీని తీసేస్తామని చెప్పి ఏదో మీరు సృష్టిస్తే అది అయ్యే పని కాదు. ఎంత కళ్ళబల్లి మాటలు చెప్పి ఇవాళ రాజకీయ పబ్బం గడుపుకోకండి. ఇప్పటికైనా వాస్తవ విషయాలు ఇవాళ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మేము అందరం కూడా అన్ని సామాజిక వర్గాల రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు తెగల యొక్క ప్రజలందరూ కూడా కలిసి ఇవాళ మన హక్కుల సాధన కోసం ప్రయత్నం చేద్దాం. ఇవాళ పాలకవర్గాలు ఏం చేస్తారంటే ఏదైతే సమస్యలు వస్తాయో ఆ సమస్యలు పక్కదారి పెట్టడం కోసం ఇటువంటి ఇవాళ రాజకీయ నిరుద్యోగులు ఇవాళ ఇవాళ ఎస్టీ జాబితాలు తీసేయాలని చెప్పి అదే ఇదని చెప్పి రకరకాల మాయమాటలతో ముందుకొస్తున్నారు. అటువంటి మాయమాటలు ఇవాళ కోయకు సంబంధించినటువంటి ఇవాళ ప్రజలు, సాధారణ ప్రజలు ఇలా అటువంటి మాయమాటల్లో పడొద్దని చెప్పి ఇలా ఏజెన్సీలో కూడా అనేకమైనటువంటి సమస్యలు, ఆ సమస్యల మీద మనం అందరం కూడా దృష్టి పెడతాం. ఇవాళ పాలకులుగా మెడలు వంచి ఇలా ఈ సమస్యల మన యొక్క హక్కులు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ గిరిజన వ్యతిరేక విధానాలు ఇవాళ పాలకులు అనుభవిస్తారు, చేస్తున్నారు. ఇవాళ ఇవాళ గ్రీన్ హంట్ కావచ్చు, ఇవాళ రకరకాల పేర్లతోటి, కగారు పేరుతోటి ఇవాళ గిరిజనుల మీద దాడులు చేసి ఇవాళ గిరిజన గూడాల్ని, పల్లెల్ని అన్ని పల్లెల్ని అన్నింటి కూడా ధ్వంసం చేస్తున్నారు. అటవీ సంపద మొత్తం కార్పొరేట్ సెక్టర్కు ఇవాళ దారదత్తం చేస్తున్నారు. అటువంటి సమస్యల మీద మీరు పోరాటం చేయకుండా కేవలం లంబడం తీసేయాలని చెప్పి అనేది అది అయ్యే పని కాదు, అది సాధ్యం కాదు.
చిన్న విషయం అండి, ఇప్పుడు ఎవరు మద్దతు ఇస్తున్నారు అనుకుంటున్నారు మీరు? మద్దతు ఎవరు ఇస్తున్నారు అంటున్నారు?
ఇవాళ ఖచ్చితంగా ఈ ఏదైతే రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారో కేవలం వాళ్ళు రాజకీయంగా ఏదో ఒకటి లబ్ధి పొందాలని చెప్పి కోయ సంబంధించినటువంటి బిడ్డల మధ్య వైషమ్యంగా తీసుకొచ్చి కావాలని చెప్పి సమస్యలు పక్కదారి పట్టేయడం కోసమే ఇలా లంబాడుల మీద వాళ్ళు కావాలని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళు మానుకోవాల్సిన అవసరం ఉంది. సోయం బాపురావు కావచ్చు, తెల్ల వెంకటరావు కావచ్చు, ఎవరైనా కావచ్చు వ్యక్తులు ఇది గతంలో ఏం చేసిర్రు, గతంలో కూడా అయితే రాజకీయ పబ్బం గడుపుకొని వాళ్ళ యొక్క స్వలాభం కోసం వాళ్ళు లబ్ధి పొందిరు. ఇప్పుడు వాళ్ళకి ఏం పని పాట ఏం లేదు కాబట్టి మళ్ళీ ఏదో లబ్ధి పొంది మళ్ళీ రాబోయే ఉప ఎన్నికల్లో కూడా ఇదే తెల్ల వెంకటరావు తన యొక్క నియోజకవర్గంలో ఓడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కొత్తగా ఈ సమస్యను తీసుకొచ్చిండు. ఆయన గతంలో ఏ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి సడన్ గా ఇవాళ ముందుకు వచ్చిన రావడం జరిగింది. అదే విధంగా ఇంకోటి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో కూడా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందంటే కేవలం లంబాడి బిడ్డలు, కోయ బిడ్డలు అందరూ కలిస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. కానీ అవన్నీ వాస్తవాలు తెలుసుకోకుండా ఇవాళ గిరిజనులకు ఇప్పటికే లంబాడి బిడ్డలకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఇదే క్రమంలో ఇవాళ వీళ్ళు వీళ్ళు కోయ కోయకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కావాలని కుట్ర చేస్తాను. ఆ కుట్రలో కూడా ఇవాళ పాలక వర్గాలు కూడా బలి కావాల్సిన కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కనుక లంబాడి బిడ్డలు కనుక అన్యాయం జరిగితే రాబోయే కాలంలో కూడా గత పాలకులకు ఏదైతే బుద్ధి చెప్తూ చెప్పినా ఈ పాలక ప్రభుత్వాలు కూడా అంటే అదే బుద్ధి చెప్తూ ఖచ్చితంగా బిడ్డలు వచ్చి రాబోయే కాలంలో కూడా మన లంబాడి హక్కు సమస్య సమస్యలు సాధించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తేనే వీళ్ళు చేస్తున్నారు అంటున్నా? ఇప్పుడు వీళ్ళు గిరిజనులకు వాళ్ళు గోండ్లకు సంబంధించిన వాళ్ళు మద్దతు ఇస్తున్నారా కాంగ్రెస్ వాళ్ళు అని అంటున్నట్టే ఉందిగా.
ఇప్పుడు వాళ్ళు అధికార
హెచ్పిఎస్ సంబంధించిన వాళ్ళు ఒక పోస్టర్ పెట్టారు ఆల్రెడీ, దీన్ని చెప్పండి.
అధికార పార్టీలో ఉండుకుంటూ
ఇటు శ్రీనివాస్ రెడ్డి ఇటు రేవంత్ రెడ్డిని కూడా ఇన్వాల్వ్ చేసి కూడా వాళ్ళు పోస్టర్ ఆవిష్కరణ చేసిన పరిస్థితి. దీన్ని ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
అది రాజకీయ రాజకీయంగా ఇవాళ రాష్ట్రంలో పట ఏం నడుస్తుందో, ఎన్నిక నుంచి ఎవరు తేడా నడుపుతున్నారో, కావాలని ఎవరు కుట్ర చేస్తున్నారో అవన్నీ తెలుసు, వాళ్ళ పేర్లు అవసరం లేదు. ఇదే పాలక ప్రభుత్వం వెంటనే వాళ్ళతోటి పిటిషన్లు వెనుక తె- తెప్పించండి, అప్పుడు మేము నమ్ముతాం.
పోస్టర్ ఆవిష్కరణ
ఇవాళ సీఎం గారు కానీ మంత్రిని కానీ వారిని నమ్మేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పాలక వర్గాలు వాళ్ళ అవసరాల కోసం అప్పుడప్పుడు వీళ్ళతోటి ఆటలు ఆడిపిస్తారు. ఆ ఆటలు సాగవు, ఖచ్చితంగా కుట్రలు కూడా ఛేదిస్తారు, ఎల్లకాలం నడవదు ఇది. కాబట్టి భారత రాజ్యాంగంలో కూడా లంబాడీలకు ఉన్నటువంటి హక్కుల ప్రకారంగా ఖచ్చితంగా మాకు ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, దాన్ని ఎవరు కూడా ఏమి కదిలించలేరు. ఇది చిన్న క్రాస్ మాత్రమే, చిన్న సమస్య ఇట్లా ఏదో ముట్టుకుంటే ఏదో అయితే అని చెప్పి అనుకుంటారు. ఖచ్చితంగా ఎవరు కూడా వాటికి భయపడే ప్రసక్తి లేదు.
ఒకటి.